దయచేసి కొలస్సీ పత్రిక 2వ అధ్యాయము 3వ వచనాన్ని చూడండి. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నాయి. నన్ను వినాలి. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నాయి అని చెప్తాడు. ఎంత మంచి మాట చూడండి. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు, సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నాయి. అంటే ఆయన దగ్గర దాచిపెట్టబడి ఉన్నాయి. ఏమేమి? బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు. సర్వ సంపదలు అంటే భూమి ఉంది, ఇల్లు ఉంది, ధనం ఉంది, బంగారం ఉంది, వెండి ఉంది. సర్వ సంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నాయి. ఎవడికి బుద్ధి ఉంటుందో, ఎవడికి జ్ఞానం ఉంటుందో సర్వ సంపదలు దేవుడు వానికి ఇస్తాడు. సర్వ సంపదలు దేవుడు వానికి ఇస్తాడు. ఉద్యోగం చేస్తే మీకు 1,00,000 రూపాయలు వస్తాయి, ఉద్యోగం చేస్తే 2 లక్షలు వస్తాయి. అయితే దేవుడు చెప్పినట్టుగా బుద్ధి జ్ఞానమును కలిగి జీవిస్తే ఆయన దగ్గరుండే సర్వ సంపదలు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుడు చాలా మంచి దేవుడు. బాగా గమనించాలి. సీఎం చంద్రబాబు గారి దగ్గర ఎంత డబ్బు ఉందంటే కొన్ని వేల కోట్లు అంటారు. మోడీ గారి దగ్గర ఎంత డబ్బు ఉందంటే లక్షల కోట్లు అంటారు. దేవుని దగ్గర ఎంత డబ్బు ఉంది అంటే లెక్కే లేదు. ఆయన దగ్గర సర్వ సంపదలు ఉన్నాయి, దాచిపెట్టుకొని ఉన్నాడు. ఎందుకు దాచిపెట్టావు ప్రభా, నీ పిల్లలకి ఇవ్వకూడదా అంటే బుద్ధి లేని వారికి ఇస్తే పాడు చేసేస్తారు, జ్ఞానం లేని వారికి ఇస్తే నాశనం చేస్తారు. ఎవరికి బుద్ధి జ్ఞానం ఉంటుందో వారికి సర్వసంపదలన్నీ నేను ఇస్తానని ప్రభుల వారు ఆయన సర్వసంపదల్ని దాచిపెట్టుకున్నాడు. హల్లెలూయా. నా మాటలు ఎంతమందికి అర్థమవుతా ఉన్నాయి? ఆమేన్. ఎంతమంది దగ్గర డబ్బులు లేవు? ఎంతమందికి డబ్బులు కావాలా? ఎంతమందికి ఆస్తులు కావాలా? ఎంతమంది ఐశ్వర్యవంతులు కావాలా అంటే దేవుని ఎదుట మంచివాడుగా జీవించు, దేవుని ఎదుట బుద్ధి కలిగిన వాడుగా, జ్ఞానం కలిగిన వాడుగా జీవించు. ఆయన దాచిన సర్వ సంపదలు నీకిస్తూ వస్తాడు.
ఆయన దాచి ఉంచిన సర్వ సంపదలు నీకు ఇస్తూ వస్తాడు. ఇందులో ఇంకొక సత్యం ఏమిటంటే, దయచేసి వినాలి. నేను కూలి చేసి ఈ కొంప కట్టాను, నేను ఉద్యోగం చేసి ఆ బిల్డింగ్ కట్టాను, నేను ఇంకొక వ్యవసాయం చేసి టమాటాల్లో లక్షలు వచ్చాయి, కారు కొన్నాను, ఇట్లా లేదు. దయచేసి వినాలి. ప్రతి బిడ్డకు దేవుడు ఉచితంగా అనుగ్రహిస్తాడు సర్వ సంపదలు ఉచితంగా. అయితే బుద్ధిని సంపాదించుకోవటానికి, జ్ఞానమును సంపాదించుకోవటానికి, దేవుని ఎదుట మంచివాడిగా బ్రతకటానికి నేను నేర్చుకోవాలి. నేను నేర్చుకోవాలి, నీవు నేర్చుకోవాలి. నువ్వేమీ అడగక్కర్లేదు, ఆయనే సర్వసంపదలు అనుగ్రహిస్తూ వస్తాడు. దయచేసి నా మాట అర్థమైన బిడ్డలు ఒకసారి హల్లెలూయా చెప్దాం. దేవుని వాక్యంలో ప్రసంగి 9వ అధ్యాయం 11వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. 9వ అధ్యాయము ప్రసంగి 11వ వచనం వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. మరియు నేను ఆలోచింపగా సూర్యుని కింద జరుగుచున్నది నాకు తెలియబడెను. వడిగలవారు పరుగులో గెలవరు, బలము గలవారు యుద్ధమునందు విజయమందరు, జ్ఞానము గలవారికి అన్నము దొరకదు, బుద్ధిమంతులగుట వలన ఐశ్వర్యము కలుగదు, తెలివిగల వారికి అనుగ్రహము దొరకదు. ఇవన్నీ అదృష్టవశము చేతనే కాలవశమున చేతనే అందరికీ కలుగుచున్నవి అని సొలొమోను గారు చెప్తారు. అదృష్టము కాలవశము అని అంటారు. ఈ మాట విని చాలామంది అదృష్టం ఎక్కడుంది, కాలవశం ఎక్కడుంది అని అంటారు. అదృష్టం అంటే దాని అర్థం అనుకోకుండా నీకు దొరికేదాన్ని అదృష్టం అంటారు. కాలవశం అంటే ఒకప్పుడు ఈయన చాలా పేదగా ఉన్నాడు, ఇప్పుడు ఈయన ధనవంతుడయ్యాడు. ఇప్పుడు ఇతడు ధనవంతుడవటానికి కారణమేమి అంటే ఈయన దేవుని దృష్టికి మంచివాడు అనిపించుకోవటానికి ఇంతకాలం పట్టాది. దేవుని దృష్టిలో జ్ఞానము సంపాదించుకోవటానికి, బుద్ధి సంపాదించుకోవటానికి ఇంతకాలం పట్టాది. అందుకని దేవుడు అతన్ని చూసి వీడు మంచివాడు, వీడు జ్ఞానం కలవాడు, వీడు బుద్ధిమంతుడని ఆయన దాచిన సర్వ సంపదలు వానికి ఇవ్వడము ప్రారంభిస్తాడు. ఆయన అంటాడు, కష్టముతో ఏది రాదు, నువ్వు చేసే పని ద్వారా ఏమీ పొందుకోలేవు. అయితే దేవుడి నువ్వు కష్టపడి సంపాదించింది అస్థిరం. రాజశేఖర్ కష్టపడి సంపాదించింది అస్థిరం.
ఇల్లు కట్టాను, అస్థిరం. నా తరువాత మా కొడుకు పేరు ఉంటుంది, ఆయన తరువాత ఆయన కొడుకు పేరు ఉంటుంది. అది స్థిరం కా. స్థిరం ఏదంటే దేవుడు ఏది ఇస్తాడో అది స్థిరము. హల్లెలూయా. దాన్ని ఎవడు లాక్కోలేడు, ఎవడు పీకోలేడు. ప్రతిదీ కూడా నీ దగ్గర అలాగే నిలబడి ఉంటారు. అందుకని మీకు నా మనవి, హీరామ్ అంటున్నాడు, రాజైన దావీదుకి జ్ఞానము, తెలివి, బుద్ధి కలిగిన ఓ చక్కటి కుమారుని దేవుడు అనుగ్రహించాడు. ఆయన ప్రజలైన ఇజ్రాయేలీయులను ప్రేమించాడు గనుక వారి మీద అతనిని రాజుగా నియమించాడు అని చెప్పి మనం కూడా ఆ గొప్ప స్థితికి వెళ్ళటానికి మనకు కూడా జ్ఞానం, తెలివి, బుద్ధి అవసరం. అయితే దేవుని దృష్టికి మంచివాడుగా నేను బ్రతికితే నాకు జ్ఞానము, తెలివి, ఆనందము దేవుడు దయచేస్తాడు. ఆనందము దేవుడు దయచేస్తాడు. హల్లెలూయా. పర్మనెంట్ ఆనందం ఇస్తాడు. కొంతసేపు ఉండి కొంతసేపు పోయేది కాదు, పర్మనెంట్ ఆనందం ఇస్తాడు. రెండవది, ఆ కృపగల దేవుని ఎదుట బుద్ధి జ్ఞానము సంపాదించుకుంటే వాటి వెనకల వాటి కలిగిన వారికి సర్వ సంపదలు గుప్తమై ఉన్నాయి. దాచిపెట్టాడు ఆయన, ఎవ్వరికి తెలియదు, దేవదూతలకి తెలియదు, గాబ్రియేలు గారికి తెలియదు, మీకాయేలు గారికి తెలియదు. సర్వ సంపదలు గుప్తమై ఉన్నాయి. ఎవరికి ఇస్తారు ప్రభువా? నా దృష్టికి ఎవడు మంచివాడో, ఎవరికి జ్ఞానం ఉందో, ఎవరికి బుద్ధి ఉందో ఆ గుప్తమై ఉన్న సర్వ సంపదలు నేను వానికి ఇస్తానంటాడు. సార్, ఎంత గొప్ప దేవుడు సార్, ఎంత మంచి దేవుడు. దయచేసి గమనించాల్సింది, ఈ రోజున నాకు ఆ పేదరికం, ఈ కష్టం, ఈ దుఃఖం, ఈ విచారం అనుకునే ప్రతి బిడ్డకు నా మనవి, దేవుని దృష్టికి మంచిగా బ్రతకండి. దేవుని దృష్టికి మంచిగా బ్రతకండి. ఆనందం నిన్ను వెతుక్కుంటూ వస్తా. దేవుని దృష్టికి మంచిగా బ్రతకండి, ఆనందం నిన్ను వెతుక్కుంటూ వస్తా. బుద్ధి జ్ఞానము దేవుని ఎదుట ఉంది, ఆయన నోటిలో ఉన్నాయని, ఆయన నోటి నుండి వెలువడే వాక్య ప్రకారంగా జీవించండి. ఆయన నోటి నుండి వెలువడే వాక్య ప్రకారంగా జీవిస్తే బుద్ధి జ్ఞానం నీకు వస్తా. దాని వెనకలున్న సర్వ సంపదలు దేవుడు నీకు అనుగ్రహిస్తూ వస్తా. దయచేసి వినాలి. ఎన్నో పర్యాలు నేను చెప్పాను. నాకు 2 రూపాయలు ఛార్జీకి లేక 25 కిలోమీటర్లు నడిచిపోయేవాడిని. 25 కిలోమీటర్లు మధ్యరాత్రుల్లో నడుచుకొని వచ్చేవాడిని. అది నా ప్రారంభం.
రోజుకి 20 మైళ్ళు నడిచి సువార్త చెప్పేవాడిని. మాట తప్పే దేవుడు కా. దేవుని సన్నిధానంలో కూర్చున్న ప్రతి బిడ్డ మీ అందరికీ సర్వ సంపదలు ఇవ్వటానికి దేవునికి ఇష్టమే, అందరికీ. అయితే దేవుని దగ్గర అడగండి, నాకు బుద్ధి దయచేయి, జ్ఞానము దయచేయి, నాకు ప్రభా నీ శ్రేష్టమైన మాటలు విని ఆ ప్రకారంగా జీవించాలి, నీ దృష్టికి నేను మంచివాడుగా కనిపించాలి. యోసేపు దేవుని దృష్టికి మంచివాడుగా కనిపించాడు కాబట్టి ఐగుప్తు దేశంలో రెండవ రాజు అయిపోయాడు. అవకాశాలే లేవు, ఐగుప్తు దేశంలో రెండవ రాజు అయిపోయాడు. దయచేసి ఆ రీతిగా ప్రభు పిల్లల్ని దేవుడు అంతగా హెచ్చించే దేవుడు. అందరూ కళ్ళు మూసు.